అందరికీ నమస్కారం. పార్లమెంటు అభ్యర్థిగా గతంలో ప్రకటించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిష్క్రమించిన సందర్భంగా మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన విజయసాయిరెడ్డి గారిని మన పార్లమెంటుకి అభ్యర్థిగా నియమిస్తూ గత 4 రోజుల క్రితం ప్రకటించడం మీ అందరికి కూడా తెలుసు. వారు పార్టీలో సీనియర్ మోస్ట్ నాయకులు, పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీని పెద్ద ఎత్తున గత ఎన్నికల్లో విజయం సాధించడానికి కృషి చేసిన నాయకుల్లో ముఖ్యమైన నాయకుడు విజయసాయిరెడ్డి గారు. ఆయన రేపు 8 గంటలకు నెల్లూరు మన అయ్యప్ప స్వామి గుడి వద్దకి చేరుకోనున్నారు. వారికి పెద్ద ఎత్తున మన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు స్వాగతం పలికి వారికి జిల్లాలో మన పార్టీ యొక్క బలాన్ని చూపించాలని వారికి స్వాగతం పలికి వారు ఇక్కడనే ఇల్లు కూడా తీసుకున్నారు, రామ్మూర్తి నగర్లో ఇక్కడనే ఉంటారు. ఇంకా రాబోయే రోజుల్లో వారికి పెద్ద ఎత్తున స్వాగతం పలికేదానికి కార్యకర్తలందరినీ కూడా మేము మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. మేమందరం కూడా అక్కడికి వెళ్ళి వారికి స్వాగతం పలికి వారిని 8 గంటల నుంచి 9:30 వరకు ర్యాలీ ఉంటుంది. ఆ విశేషాలన్నీ మన చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్సీ గారు పూర్తిగా వివరిస్తారు. చంద్రశేఖర్ రెడ్డి గారిని ఆ టూర్ ప్రోగ్రాం అంతా వివరించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. మీకు తెలుసు, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన జిల్లాలు కొన్ని తీసుకుంటే అందులో కడప జిల్లా కానీ నెల్లూరు జిల్లా కానీ ఈ రెండు కూడా అగ్రస్థానంలో ఉంటాయి. న్యాచురల్గా కడప జిల్లా అయితే జగన్మోహన్ రెడ్డి గారికి సొంత జిల్లా కాబట్టి అది మొదటి నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీకి కంచుకోటగా ఉంది. అలానే మన నెల్లూరు జిల్లా కూడా మొదటి నుంచి అటు రాజశేఖర రెడ్డి గారికి కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆ కుటుంబానికి ఎప్పుడు కూడా ఈ జిల్లా కడప జిల్లా తర్వాత ఒక కంచుకోటగానే ఉంది. అయితే ఇప్పుడు విజయసాయిరెడ్డి గారిని ఎంపీ క్యాండిడేట్గా నెల్లూరు ఎంపీ స్థానానికి ఆయనను ప్రకటించడం నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత రెండవ స్థానంలో రాష్ట్రంలో అందరూ కూడా భావించే వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. విజయసాయిరెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నా లేదా ఒక మాట చెప్పినా రాజకీయాల్లో ఆయన మొదటి నుంచి కూడా ఒక దృఢమైనటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తి. సో మరి ఆయన మొట్టమొదటిగా ఎంపీగా అనౌన్స్ అయిన తర్వాత మన నెల్లూరు పట్టణానికి విచ్చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా రాత్రికి ఆయన ఒంగోలులో ఉండి అక్కడి నుంచి మొదటిగా ఉలవపాడు దగ్గర ఉదయం 6 గంటలకి కందుకూరు కాన్స్టిట్యున్సీకి, ఉదయం 6:30కి కందుకూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఉలవపాడులో ఆయన రిసీవ్ చేసుకోవడం, ఆయనకు అక్కడ స్వాగతం పలకడం జరుగుతుంది. ఆ తర్వాత కావలి, ఉదయగిరి నియోజకవర్గాలకు చెందినటువంటి నాయకులు రుద్రకోట దగ్గర 7 గంటలకి అక్కడ వారందరూ కూడా సుమారుగా 200 వాహనాలతో విజయసాయిరెడ్డి గారికి ఘనమైన స్వాగతం పలకడానికి వారందరూ కూడా అక్కడ సిద్ధంగా ఉంటారు. ఆ తర్వాత 7:15కి దగదర్తి దగ్గర ఆత్మకూరుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు కానీ నాయకులు కానీ వారందరూ కూడా 7:15కి దగదర్తి దగ్గర ఆయనకి స్వాగతం పలుకుతారు. ఆయనతో పాటు వీరందరూ కూడా స్వాగతం పలకడమే కాదు, అక్కడి నుంచి ర్యాలీగా ఆయనతో పాటు నెల్లూరు వరకు కూడా ప్రయాణించడం జరుగుతుంది. ఆ తర్వాత రాజుపాలెం దగ్గర 7:30కి, అంటే ఉదయం 7:30కి రాజుపాలెం దగ్గర కోవూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు కానీ నాయకులు కానీ వారంతా కూడా సుమారుగా ఒక 200 వాహనాల దాకా వారందరూ కూడా విజయసాయిరెడ్డి గారికి స్వాగతం పలుకుతూ ఆయన కాన్వాయ్తో అక్కడ వాళ్ళందరూ కూడా జాయిన్ కావడం జరుగుతుంది. ఆ తర్వాత మన నెల్లూరు నగర మరియు రూరల్ నియోజకవర్గాల రెండింటిని కూడా మనము నెల్లూరు పట్టణం పరిధిలోనే ఉంటాయి కాబట్టి దీనికి సంబంధించి అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర 8 గంటలకి, అంటే మార్నింగ్ 8 గంటలకే అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర మన నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లోకి ఎంటర్ కావడం జరుగుతుంది. దీనికి సంబంధించి పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కానీ, అలానే నెల్లూరు నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ కానీ, ఇక ఖలీల్ అహ్మద్ గారు కొత్తగా ఎమ్మెల్యే క్యాండిడేట్గా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించినటువంటి ఖలీల్ అహ్మద్ గారు కానీ, అలానే మిగిలిన ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరి ప్రోత్సాహంతో ఘనంగా ఆయనకి స్వాగతం పలకడానికి మార్నింగ్ 8 గంటలకి అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర అందరం కూడా హాజరు కావడం జరుగుతుంది. అక్కడి నుంచి ర్యాలీగా నెల్లూరు నగరంలో ప్రవేశించి మనకి హైవే మీద అక్కడ మన రోడ్ మీదనే విఆర్ కాలేజీ దాకా రావడం, విఆర్ కాలేజీ దగ్గర ఆ మధ్యలో కరెంట్ ఆఫీస్ దగ్గర రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేయడం కానీ, అలానే విఆర్ కాలేజ్ దగ్గర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేయడం కానీ, ఆ తర్వాత స్టౌనస్పేట దగ్గర ఆత్మకూరు బస్టాండ్ సెంటర్లో ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు స్టాచ్యూకి గార్లాండ్ వేసి అక్కడి నుంచి మినీ బైపాస్లో ఎంటర్ అయ్యి ఆయన ఏదైతే ఇప్పుడు ఆఫీసు రామ్మూర్తి నగర్లో ప్రారంభించారో ఆ ఆఫీస్ దగ్గరికి సుమారుగా 10 గంటకల్లా అక్కడికి చేరుకొని ఆఫీస్ని ప్రారంభించడం కూడా జరుగుతుంది. మధ్యలో బాబు జగజ్జీవన్ రామ్ గారి విగ్రహానికి కూడా ఆయన నివాళులు అర్పించడం కానీ, ఇలా మధ్యలో ఉన్నటువంటి నాయకులందరినీ కూడా వీలైనంత వరకు కవర్ చేసుకుంటూ పూలే బొమ్మ కానీ అవన్నింటిని కూడా కవర్ చేసుకుంటూ ఈ పర్యటన సాగుతుంది. సో అందరూ కూడా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. 2 రోజుల నుంచి నెల్లూరులో ఒక పండుగ వాతావరణం అయితే అందరికీ కూడా కనిపిస్తూ ఉంది. సో ఒక మంచి నాయకుడిని నెల్లూరు ఎంపీగా ఇవ్వడం కానీ, మంచి వ్యక్తుల్ని ఈరోజు కంటెస్టింగ్ క్యాండిడేట్స్గా జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేయడం కానీ, సామాన్యులు కూడా ప్రజల్లో ఉండాలి, సామాన్యులు అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండగలరన్న ఉద్దేశంతో అన్ని వర్గాలని కలుపుకుంటూ అన్ని రకాలైనటువంటి వాటిని కూడా మిక్స్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎమ్మెల్యే క్యాండిడేట్స్ని అందరినీ కూడా ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. తప్పకుండా జిల్లాలో ఉన్నటువంటి నెల్లూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాల్ని గెలిపించుకోవడంతో పాటు ప్రధానంగా నెల్లూరు నగరంలో ఉన్నటువంటి నగర నియోజకవర్గం అలానే రూరల్ నియోజకవర్గం ఈ రెండింటినీ కూడా ఒక మంచి మెజారిటీతో అందుబాటులో ఉండేటువంటి వ్యక్తుల్ని గెలిపించుకోవడంలో నాయకులందరూ కార్యకర్తలు కానీ అందరూ కూడా సంతోషంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సందర్భంగా అందరికీ చేసే విజ్ఞప్తి ఏంటంటే అందరూ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ విజయసాయిరెడ్డి గారి ఆగమనాన్ని పురస్కరించుకుని అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర నుంచి ఆ ర్యాలీలో అందరూ కూడా పాల్గొంటారని సవినయంగా మనస్ఫూర్తిగా రాష్ట్ర కేంద్ర కార్యాలయం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మేమందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. తప్పకుండా అందరూ హాజరవుతారని, ఈ కార్యక్రమం ముగిసేంత వరకు కూడా అందరూ తోడుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన పార్లమెంట్ సభ్యులు విజయసాయి రెడ్డి గారు విచ్చేస్తున్నారు నెల్లూరుకి. ఆయనకి పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలుకుతూ నెల్లూరు రూరల్, నెల్లూరు సిటీ నుంచి ఆయనకి పెద్ద ర్యాలీగా నెల్లూరు సిటీలో ఒక ఉత్సాహంగా ఉంది. ఎందుకంటే పెద్దలు విజయసాయి రెడ్డి గారు రావడం చాలా సంతోషకరం. ఆయన స్టేట్లోనే నెంబర్ 2 నాయకులు. ఆయన రాగానే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి చాలా ఉత్సాహంగా ఉంది. తప్పకుండా నెల్లూరు జిల్లాలో, పాత నెల్లూరు జిల్లాలో 10కి 10 పార్లమెంట్ 2 గెలుస్తామని అందరికీ తెలియజేస్తున్నాం.
రాజ్యసభ సభ్యులు పెద్దలు విజయసాయి రెడ్డి గారు పార్లమెంట్ సభ్యులుగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత పొట్టిశ్రీరాములు నెల్లూరు జిల్లాకి మొట్టమొదటిసారిగా విచ్చేస్తున్న సందర్భంగా పార్లమెంటుకి సంబంధించినటువంటి 7 నియోజకవర్గాలకు సంబంధించి ఉలగపాడు దగ్గర నుంచి ఆయన ఏ విధంగా అయితే జిల్లాలోకి ఎంటర్ అవుతున్నారో అక్కడి నుంచి దాదాపుగా మన అన్ని నియోజకవర్గాలకు సంబంధించి ఆయన స్వాగత ఏర్పాట్లలో భాగంగా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లోకి ఉదయం 8 గంటలకి పెద్దలు చెప్పినట్టుగా అడుగు పెడుతున్న సందర్భంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అన్న ఆధ్వర్యంలో, అలాగే మన ఎమ్మెల్సీ గారి ఆధ్వర్యంలో, ఖలీల్ గారు, అలాగే మేయర్ గారు, మిగతా అందరి సహకారంతో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆదేశిస్తారో ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ నియోజకవర్గాల్లో ఆయన చెప్పినదే వేదం కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క 7 పార్లమెంటు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి శాసనసభ్యులుగా ప్రకటించినటువంటి వారిని, అలాగే ఎంపీగా ప్రకటించినటువంటి విజయసాయి రెడ్డి గారిని గెలిపించుకునే క్రమంలో రేపు ఒక్కటే మనందరికీ ఒక దిక్సూచిలాగా ఈ రాష్ట్రంలోనే అందరూ ఒక్కసారి ఏ విధంగా అయితే నెల్లూరు జిల్లా గురించి మాట్లాడుతున్నారో అలా కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే శాసించారో దాన్ని ఆచరించేటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఉన్నారు అనే విధంగా రేపు స్వాగత ఏర్పాట్లు జరగబోతూ ఉన్నాయి. కాబట్టి మీ అందరి సందర్భంగా పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా సందర్భంగా అందరినీ కూడా జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు, శాసనసభ్యులు, అలాగే మిగతా అందరూ ఏదైతే కార్పొరేటర్లు కానీ వీళ్ళందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి రేపు జరగబోతున్న కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆహ్వానించుకుంటూ మా వంతుగా నెల్లూరు నగరం నుంచి కూడా భారీ ఎత్తున ఈ కార్యక్రమాలు స్వాగత ఏర్పాట్లలో మేము అందరం కూడా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మన నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి గారిని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం, అదేవిధంగా మొదటిసారిగా నెల్లూరు జిల్లాలోకి మన పార్లమెంట్ సభ్యులు విజయసాయిరెడ్డి గారు అడుగు పెడుతున్నారు కాబట్టి దానికి సంబంధించి ఒక మంచి ర్యాలీగా అన్ని నియోజకవర్గాల నాయకులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా కలిసి స్వాగతం పలికేందుకు సిద్ధంగా ఉన్నామని కూడా ఈ పత్రికా విలేకరులందరికీ కూడా తెలియజేయడం. అదేవిధంగా విజయసాయిరెడ్డి గారు మన నెల్లూరు జిల్లా వాసులు కాబట్టి, అదేవిధంగా పెద్దలు విజన్ ఉన్నటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి విజయసాయిరెడ్డి గారిని మన నెల్లూరు జిల్లాకి ఎంపీగా ఇవ్వడం అన్నది అంతా కూడా గర్వపడాల్సినటువంటి విషయం అని కూడా తెలియజేస్తూ, ఒక మంచి పండగ వాతావరణం లాగా రిసీవ్ చేసుకొని మన నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ బలాన్ని చూపించడానికి అందరం కూడా సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేసుకుంటూ, అందరూ కూడా కలిసి రేపు విజయసాయిరెడ్డి గారిని రిసీవ్ చేసుకోవాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.